Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అల్లూరి సీతారామరాజుజిల్లా అరకు నియోజకవర్గం పరిధిలోని హుకుంపేట్ మండలం బూర్జ పంచాయతీ మజ్జివలస జింబు వలస గ్రామంలో హైడ్రా పవర్ ప్రాజెక్టుకు గిరిజనులు వ్యతిరేకిస్తూ బూర్జ, వాలసి, వేంగడ మూడు పంచాయతీల ప్రజలు పాల్గొని హైడ్రా పవర్ ప్రాజెక్ట్ ఒప్పందాలు రద్దు చేయాలని, హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించవద్దని, గిరిజన ఆదివాసులకు జల సమాధి చేయొద్దని ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు పి బాలదేవ్, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా. హైడ్రో పవర్ ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతి రద్దు చేయాలని చెప్పేసని ఈరోజు మజ్జివలస గ్రామంలో ఈ గ్రామ సభ తీర్మానం చేయడం అనేది జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 51 జీవో జారీ చేస్తూ ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇస్తూ నవయుగ అదాని కంపెనీకి ఆదివాసీ కొండల్ని మొత్తం కట్టబెట్టింది. ఇది తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో పర్యటించి అనే సందర్భం మాట్లాడారు. ఆదివాసీ ప్రాంతంలో పర్యటించి పవన్ కళ్యాణ్ గారు మామిడి పండు ఇచ్చి అడవి నమ్ముతామంటే కుదరదు, తక్షణం ఈ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి సందర్భం డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా స్పష్టమైన ప్రకటన చేయాలి, ఆదివాసీ పక్షాన్ని నిలబడతామని చెప్పేసి ప్రకటించున్నారు. ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయకపోతే ఖచ్చితంగా ఆదివాసీ సమాజం తగిన గుణపాఠం చెప్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతే యొక్క చిట్టం వలస జరుగుతున్నటువంటి ఈ మైనింగ్ అనుమతికి సంబంధించిన దాంట్లో అనంతగిరి మండలంలో టోకూరు, పెదబిడ్డ, వేంగడ, వాలాసి, అలాగే హుకుంపేట మండలంలో బూర్జా, అరకువేలి మండలంలో బస్కి 6 పంచాయతీల పరిధిలో దాదాపు 100 గ్రామాలు ఆదివాసులు మొత్తం జలసమాధి కాబోతున్నారు. వేల ఎకరాల భూమి, అలాగే జిరాయితీ భూమి, అటవీ భూమి, పంట పొలాలు, కాఫీ తోటలు, మిరియాల తోటలు మొత్తం జలసమాధి చేసి ఆదివాసులకి ముంచడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. ఆదివాసీ ప్రాంతాన్ని విధ్వంసం చేయాలని చూస్తుంది. తక్షణం ఈ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
కానీ ఇక్కడ మంచి డ్యామ్ కట్టి మాకు 10,000 మందికి మంచినీరు నీటితో ముంచేస్తున్నారు. కానీ ఇక్కడ మజ్జివలసలో మంచినీరు లేదు, అలాగే బూర్జలో మంచినీరు లేదు. ఈ పంచాయతీ అంతా కూడా మంచినీరు లేక ఆదివాసులు టైఫాయిడ్, మలేరియాతో బాధపడుతున్నారు. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇంటింటికి జల పథకం అది ప్రకటిస్తున్నారు. కానీ ఇంటింటికి మంచినీరు ఇస్తే మేము ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఇలాంటి అభివృద్ధి చేయకుండా ఈ అడవిలు మాత్రం నవయోగకి ఇస్తే ఊరుకునేది లేదు. అందుకే రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఆ టీఏసీ సమావేశంలో హైడ్రోపవర్ వ్యతిరేకంగా తీర్మానం చేయాలి, అలాగే మండల పరిషత్తులో తీర్మానం చేయాలి, జిల్లా పరిషత్ సమావేశంలో కూడా ఆదివాసీ ప్రజాప్రతినిధులందరూ కూడా తీర్మానం చేసి ఈ యొక్క బూర్జ పంచాయతీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అండగా నిలబడాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే.
ఈ ప్రాంతంలో రాత్రి అంతా కూడా డ్రోన్లు తిరుగుతున్నాయి, సర్వేలు చేస్తున్నారు. అందుకే ఈ డ్రోన్లు వెంటనే సర్వేలు ఆపాలి, లేకపోతే ఆదివాసులు పగలగొడతారు. కాబట్టి ప్రభుత్వం ఎవరు వచ్చినా మా అనుమతి లేకుండా ఇక్కడ రాయి సర్వే చేసినా, ఇక్కడ కర్రలు సర్వే చేసినా, అడవిలో సర్వే చేసినా, నీటి భూమి సర్వే చేసినా ఆదివాసులు అందరూ కూడా సాంప్రదాయమైన ఆయుధాలు ఏదైతే ఉన్నాయో వాటితో ప్రభుత్వానికి తిప్పికొట్టడానికి మేము సన్నద్ధం అవ్వడానికి గ్రామ సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి రాబోయే కాలంలో ప్రభుత్వం కూడా గ్రామ సభ నిర్వహించకూడదు, ఈ ఒప్పందాలు రద్దు చేయాలి. ఆ విధంగా ఆదివాసీ ప్రజలందరూ ఈ జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొని ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఆదివాసీ గిరిజన సంఘం మేము తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాడేరులో వచ్చి 21 కంపెనీలతో ఈరోజు ఒప్పందం చేసుకుంటూ కూడా ప్రకటన చేశాడు. ఈ ప్రాంతంలో టూరిజం పేరుతోనూ, కాఫీ పేరుతోనూ, హైడ్రో పవర్ ప్రాజెక్టు, మైనింగ్ పేరుతో మొత్తం ఏజెన్సీ ప్రాంతం మొత్తం అన్నింటినీ కూడా ఈరోజు దారదత్తం చేస్తున్న కుట్రాన్ని ఆదివాసీ ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి గిరిజన హక్కుల చట్టాలని గౌరవించకపోతే తీవ్రమైన పరిణామం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నేను మజ్జివలస గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. ఈ ప్రభుత్వం చేపట్టిన హైడ్రో ప్రాజెక్టు వల్ల మా ఊరు చాలా నష్టపోతుందండి. మేము తరతరాల నుంచి ఇక్కడ వందలేళ్ళ నుంచి మా తాతల కాలం నాటి నుంచి సంపాదించిన భూములన్నీ కోల్పోతున్నామండి. మేము మరొక తరానికి మేము ఈ సంపదని ఇవ్వలేకపోతున్నాము. మీరు ఈ ప్రాజెక్ట్ ఇక్కడ కట్టడం వల్ల దయచేసి ఈ ప్రాజెక్ట్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాము, ప్రభుత్వానికి కోరుకుంటున్నాము.